ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కాలువలోకి దూసుకెళ్లిన 108 వాహనం. ఇప్పుడే ఏపీలోని ఏకంగా 108 వాహనం అనేది ఏకంగా కాలువలో అయితే పడిపోయింది. పెద్ద కాలువ ఇక్కడ మీరు చూడొచ్చు చిత్రంలోని ఈ విధంగా పడిపోయిందండి. ఇది మనకి మనం చూసుకున్నట్లయితే అమృతలూరు మండలం పెదపూడి వంతెన మలుపు వద్ద వేకువన 108 వాహనం నిజాంపట్నం కాలువలోకి దూసుకెళ్లింది. ఈ సంఘటనలో వాహనంలోని వ్యక్తులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. నిజాంపట్నం మండలం గోకర్ణ మఠం నుండి అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తి మరో ముగ్గురు సహాయకులతో 108 వాహనం తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు ప్రయాణిస్తుంది. వేకువన మంచు ఎక్కువగా ఉండటంతో పెదపూడి వంతెన మలుపులో చోదకుడికి మార్గం కనిపించలేదు. దీంతో అదుపు తప్పి కాలువలోకి వాహనం దూసుకెళ్లింది. డ్రైవర్ అంకమ్మరావు ఈ విషయాన్ని అమృతలూరు 108 వాహన సిబ్బందికి తెలిపారు. వెంటనే అమృతలూరుకు చెందిన 108 వాహనం ద్వారా బాధితులను తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. క్రేన్ సాయంతో కాలువ నుంచి వాహనాన్ని అయితే బయటకు తీయడం అయితే జరిగింది. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. వాహనం అయితే ఇందులో పడిపోయింది అనమాట. సో అయితే ఎవరికి ఎటువంటి ప్రమాదం లేకపోవడంతో కొంతవరకు ఊపిరి అయితే పీల్చుకున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.